డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి మనందరికీ తెలుసు. ఆయన అహర్నిశలు జీవితాంతం ఆయన అస్పృశ్యతను నిర్మూలించాలన్న ఉద్దేశంతో సమానత్వం, సమజీవనం కలిగించాలనేసి రండి అమ్మా రాదా
జడ్పీటీసీ గారు రేటు వారు అందరూ మేడం గారు అన్నాలు.
సరే. ఆయన ఎంతో కష్టపడి భారతదేశంలో ఒక సామాజిక న్యాయంగా ఉండేటటువంటి రాజ్యాంగాన్ని రచించి ఆ రాజ్యాంగాన్ని ఆచరణలో తీసుకురావడానికి కూడా ఆయన ఎంతో కష్టించవలసినటువంటి రోజులు గడిచినాయి ఆయన. అటువంటి మహనీయుని ఆదర్శంగా తీసుకుని నేటి మన ముఖ్యమంత్రి గారు పరిపాలన సాగిస్తున్నారు. అదంతా మన అందరికీ తెలిసిన విషయం. ఇదంతా కూడా ఆయన సామాజికంగా ఎటువంటి న్యాయం చేస్తున్నాడు అనేది మనం ఇటు రాజకీయంగా చూస్తున్నాం, అటు పరిపాలనా పరంగా కూడా మనం చూస్తున్నాం. ఆయన స్మృతి చిహ్నంగా విజయవాడ నడిబొడ్డున సుమారు 125 అడుగుల ఎత్తుగల ఆయన కాంస్య విగ్రహాన్ని 80 అడుగుల పెడస్టల్ మీద, అది 125 అడుగులు, మళ్ళీ 80 అడుగుల పెడస్టల్, దాని మీద 125 అడుగులు ఎత్తు, అటువంటి దాన్ని నిర్మించి ఒక స్మృతి వనాన్ని క్రియేట్ చేసి అక్కడ మినీ థియేటర్సు, ఫుడ్ కోర్టులు, మంచి ఆహ్లాదకరమైనటువంటి గార్డెన్స్ అన్నీ కూడా ఆయన క్రియేట్ చేసి మనకి 104 కోట్ల 404 కోట్ల వ్యయంతో దాన్ని నిర్మించి మనకి అంకితం చేస్తున్నారు. రేపు 19వ తారీఖుని ఆవిష్కరించబోతున్నారు మన ప్రియతమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఆ సందర్భంగా మనల్ని అందరినీ కూడా దళిత సోదరుల్ని, మన హితా కమ్యూనిటీస్లో ఉన్నటువంటి అంబేద్కర్ అభిమానుల్ని అందరినీ కూడా అక్కడికి ఆహ్వానించడం జరుగుతుంది. దానికి కొన్ని దశ దిశ నిర్దేశించి ఒక meeting first video conference Vijayasai Reddy గారిని నిర్వర్తించారు మొన్న. దానికి నేను కూడా వీడియో కాన్ఫరెన్స్లో పార్టిసిపేట్ చేశాను. కొన్ని సూచనలు చేశాడు ఆయన, మరికొన్ని సూచనలు మళ్ళీ చేస్తామన్నారు. మరి దాని గురించి వెయిట్ చేస్తున్నాం మేము. ఇంకా మన మన మండల ప్రెసిడెంట్ గారు వెంకటేశ్వరరావు గారు చెప్పినట్టుగా ఒక కొన్ని సచివాలయాలు తీసుకుని, 6 సచివాలయాలు తీసుకుని, 7 సచివాలయాలు,
మొత్తం 6 సచివాలయాలు ఒక
6 సచివాలయాలకి ఒక బస్సు పెట్టారు. సచివాలయం నుంచి 6-7 మెంబర్స్ని పెట్టారు. దానికి ఒక బస్సు డిపో పాయింట్ అనేసి ఎక్కడికి రావాలి ఏంటని. ఇప్పుడు సపోజ్ మన దగ్గరలో గంటిపెదపూడి, ఊడిమూడి, బెల్లంపూడి, వైవీపాలెం, కుందాలపల్లి, దానికి ఒక బస్సు డిపో పాయింట్ ఊడిమూడి అన్న విలేజ్ దగ్గర పెట్టామన్నమాట. అంటే బస్సు అక్కడికి వస్తుంది. ఆ బస్సులో ఇద్దరు మెయిన్ లీడర్స్ ఉంటారు. వాళ్ళు పాయింట్ ఆఫ్ కాంటాక్ట్స్ అనేసి వాళ్ళిద్దరు సెల్ ఫోన్ నెంబర్స్ హెడ్ ఆఫీస్కి పంపేస్తాం అన్నమాట. వాళ్ళ పేర్లుని వాళ్ళ ఫోన్ నెంబర్లుని వాళ్ళు వాళ్ళు కాంటాక్ట్ చేసుకుని అందులోకి ఏమైనా ఏం కావాలి ఏంటి, ఏదన్నా మెడికల్ అసిస్టెన్స్ ఎవరికన్నా ఏదన్నా ఎమర్జెన్సీ వచ్చినా కాంటాక్ట్ చేయడానికి, అదర్ ప్రాబ్లమ్స్ ఏదన్నా ట్రావెలింగ్లో బస్సు రిపేర్ వచ్చినా ఏదొచ్చినా చేయడానికి,
మొత్తం ఉంటారు, మళ్ళీ పార్టీతో కూడా ఉంటారు. మొత్తం కాంటాక్ట్ ఉండి పార్టీకి ఉంటారు మళ్ళీ.
అదే అదే అలా పార్టీతోటి హెడ్ ఆఫీస్ తోటి ఉంటారు. మనం ఇక్కడి నుంచి ఎలా అయితే పంపామో మన నియోజకవర్గ లీడర్స్ తోటి కూడా వాళ్ళు కాంటాక్ట్స్లో ఉంటారు అన్నమాట. అలాగా పి గన్నవరానికి 1, 2, 3, 4 బస్ డిపో పాయింట్స్ వచ్చినాయి, 4. అలాగా ప్రతి మండలానికి కూడా తయారు చేసి మేము వాళ్ళకి అప్లోడ్ చేస్తాం. ఈవేళ నైట్ కానీ రేపు కానీ పంపిస్తాం. వాళ్ళకి పంపిస్తే వాళ్ళు మనకి తిరిగి మళ్ళీ రిప్లై ఇస్తారు. అది ఏమిస్తారు ఏంటన్నది మనం 17 కానీ 18 కానీ మళ్ళీ ఇంకొక మీటింగ్ వేసుకుని మనం.